హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మనకైతే జూన్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారండి. 3 పథకాలకు సంబంధించి మనకైతే అప్లికేషన్ అనేది జారీ చేస్తున్నారు. మనం జూన్ నెలలో అయితే ఈ 3 పథకాలకి అప్లై అనేది చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఈ పథకాలు ఏంటి, దేనికి దరఖాస్తు చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు అయితే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. అర్హతలు ఎవరికి, అర్హత లేని వాళ్ళు ఎవరు, సో ఏ దానికి ఎంత డబ్బులు వస్తుంది, అసలు పథకాలు ఏంటి, దీని గురించి ఫుల్ క్లియర్గా క్లారిటీగా ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకైతే వచ్చేస్తుంది. అందరికంటే ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తెలిపారు. సో 3 పథకాలను మనకైతే కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా సంవత్సరం, దాదాపు కాదు సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం అవగా కూడా మనకైతే ఇంకా కూడా పథకాలు అయితే రిలీజ్ చేయలేదు కాబట్టి 3 పథకాలు ఒకే నెలలో రిలీజ్ అయితే చేస్తున్నారనమాట. సో ఆ పథకాలు ఏంటనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నేను క్లియర్గా క్లారిటీగా చెప్తాను. దీనికి ఒక్కొక్క పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అర్హత లేని వాళ్ళు, ఇవన్నీ కూడా మనం క్లియర్గా తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి talliki vandanam అంటే గత ప్రభుత్వంలో వచ్చేసి అమ్మ ఒడి, ఈ పథకాన్ని అయితే మనకు ఈ కూటమి ప్రభుత్వం కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకాన్ని గతంలో మనకు వైసీపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు మనకు మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వం అదే పథకాన్ని అయితే మళ్ళీ కూడా తీసుకురావడం జరిగింది. సో దానికి అప్పటికి ఇప్పటికి మార్పులు చేర్పులు ఏంటంటే, అప్పట్లో మనకు 15,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. 15,000 రూపాయల్లో 13,500 రూపాయలు అనేది 2 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సరం 14,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకసారి 1,500 రూపాయలు కట్ చేశారు, ఇంకొకసారి 1,000 రూపాయలు కట్ చేసి బాత్రూమ్స్ మెయింటెనెన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, బాత్రూమ్స్ మెయింటెనెన్స్కి మీ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, దాని ఖర్చుకని చెప్పేసి మేము పెట్టుకుంటాము మీకు. అంటే అప్పట్లో మనకు ఒక్క బిడ్డకు మాత్రమే ఇస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ప్రతి బిడ్డకి కూడా డబ్బులు అయితే ఇస్తాము. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అయితే దీనికి కొన్ని అర్హతలు అయితే పెట్టడం అయితే జరిగింది, ఖచ్చితంగా వినండి. అదేంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకు మాత్రమే. కొంతమంది 7th వరకు చదివి ఆపేస్తూ ఉంటారు, కొంతమంది 10th వరకు చదివి ఆపేస్తూ ఉంటారు, కొంతమంది 8th వరకు చదివి ఆపేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇవ్వరండి. ప్రజెంట్ చదువుతూ ఎవరైతే ఉంటారో వాళ్ళ చదువు కోసం మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి చదువుతున్న వాళ్ళకు మాత్రమే ఇస్తారు. మరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళకి ఇస్తారా, లేకుంటే మామూలు స్కూల్ వాళ్ళకి ఇస్తారా, లేకుంటే రెసిడెన్షియల్లో గురుకుల పాఠశాలలో చదివే వాళ్ళకి ఇస్తారని చూసుకున్నట్లయితే ఆ స్కూలు ఈ స్కూలు ఏ స్కూలు అనేది ఏమీ ఇక్కడైతే లేదండి. ప్రతి స్కూల్లో చదివే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. స్కూల్లో చదివే ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. ఏ స్కూల్ అయినా పర్వాలేదు, ప్రతి ఒక్కరికి ఇస్తారు. ప్రతి బిడ్డకి, మీ ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా 5 మంది ఉన్నా సరే ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు అనేది ఇస్తామనైతే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కానీ ఇక్కడ ఒక ట్విస్టు, అటెండెన్స్ హాజరు అనేది 75% అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ హాజరు కారణంగా కూడా మీకు డబ్బులు కూడా ఆపేసే అవకాశం కూడా 99% అయితే ఉంది. సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, స్కూల్కు మాత్రం 75% అనేది అటెండెన్స్ ఉండేలా చూసుకోండి. అటెండెన్స్ లేని పిల్లలకి ఈ డబ్బులు అయితే రాకుండా ఉండే అవకాశం ఉంది. సో అయితే దీనికి ఖచ్చితంగా కూడా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అంటూ ఏమీ లేవు. నేను చెప్పిన అర్హతలు కలిగి ఉండాలి. ప్రతి బిడ్డకి కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఒకవేళ పిల్లలకి ఆధార్ కార్డు లేకపోతే మదర్ ఆధార్ కార్డుతో కూడా డబ్బులు అయితే ఇస్తారు, నో ప్రాబ్లం. కానీ ఈ లోపల మీరు కూడా ఆధార్ కార్డు అనేది చేపించి పెట్టండి. సో ఎప్పటి నుంచి ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఇస్తారని చూసుకున్నట్లయితే ఫస్ట్ క్లాస్ నుంచి 12వ తరగతి ఇంటర్మీడియట్ చదివే అంతవరకు వాళ్ళకి ఇస్తారన్నమాట. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ చదివే ఈ లోపల ఎవరికైనా కూడా ఇస్తారు. ఆపై డిగ్రీ వాళ్ళకి ఇవ్వరు, ఫస్ట్ క్లాస్ లోపల వయసున్న వాళ్ళకి కూడా ఇవ్వరు. సో ఇదన్నమాట talliki vandanamకి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ. రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అండి. మనకు కూడా రైతన్నలకు కూడా జూన్ నుంచి దీనికి సంబంధించి రైతు భరోసా కేంద్రంలో అప్లికేషన్లు అయితే జారీ చేస్తారు. మీరు కూడా అక్కడికి వెళ్ళి అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. గత ప్రభుత్వంలో దీనికి సంబంధించి 13,500 రూపాయలు అయితే ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,500 రూపాయలు రైతు భరోసా ఈ పేరుతో అయితే మనకు గత ప్రభుత్వం అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే తీసుకురావడం జరిగింది. సో అదే పథకాన్ని ఇప్పుడు మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. అయితే పేరైతే మార్చడం జరిగింది. అప్పట్లో రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే డబ్బులు కూడా మార్చడం అయితే జరిగిందండి. డబ్బులు వచ్చేసి 20,000 రూపాయలు. అంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలు అనేది సంవత్సరం 3 విడతలుగా 2,000 2,000 రూపాయలు అనేది ఇస్తా ఉన్నారు. మీకు అందరికీ తెలిసిందే కదా. సో ఇది వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 6,000 రూపాయలు 3 విడతలుగా. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది వచ్చేసి 14,000 రూపాయలు. ఇది కూడా మనకు 3 విడతలుగా అయితే ఇస్తారండి. 3 విడతలుగా ఇస్తారు. ఒక్కొక్క నెలలో అంటే 4 నెలలకు ఒకసారి అయితే ఇస్తారన్నమాట. 5,000 5,000 ఒకసారి చూసుకుంటే 4,000 రూపాయలు ఈ విధంగా అయితే ఇస్తారు. అయితే మీరు మీ రైతు భరోసా కేంద్రం ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళేసి కౌలు రైతులకు నార్మల్ రైతులకు ఇద్దరికీ కూడా ఇస్తారు. అయితే 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. 5 ఎకరాల కంటే మీకు మాగాని ఎక్కువ కనుక ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి ఎవరికి కూడా ఈ డబ్బులు అయితే రావు. 5 ఎకరాల లోపల ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి మాత్రమే వస్తానని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో రైతు భరోసా కేంద్రంలో మీరు అప్లై అనేది చేసుకోవాలి. ముందుగా వచ్చేసి మీ దగ్గర పట్టా పాస్బుక్ అనేది కంపల్సరిగా ఉండాలి. పట్టా పాస్బుక్ అనేది లేకపోతే రాదండి. పట్టా పాస్బుక్ అనేది మీ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంకుకు కూడా లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయి ఉంటే మాత్రమే వస్తుంది. అలాగే దీంతో పాటుగా కౌలు రైతులకు కూడా ఇస్తారంటే కౌలు రైతులకు కూడా ఇస్తారండి. అయితే కౌలు దగ్గర సిసిఆర్సి కార్డు అనేది ఉండాలి. సిసిఆర్సి కార్డు లేకపోతే ఉండదు. ఈ సిసిఆర్సి కార్డు అనేది మీ ఎంఆర్ఓ విఆర్ఓ ఆఫీస్లో అయితే మీరు అప్లై చేసుకొని తెచ్చుకోవచ్చు. దీన్ని తెచ్చుకోవడానికి 1 మంత్ అయితే పడుతుంది. ఈ సిసిఆర్సి కార్డు అనేది మీరు అప్లై చేసుకోవడానికి కన్ఫామ్గా ఉండాలి. సో జూన్లో అప్లై చేసుకుంటే జూలై నెల నుంచి ఈ డబ్బులు అయితే ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏపీ పెన్షన్ అండి. ఏపీ పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త. అంటే పాత పెన్షన్దారులకు కాదు, పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి. చాలా మంది కొత్త పెన్షన్ల కోసం ఎదురైతే చూస్తున్నారు కదా, వారందరికీ కూడా భారీ శుభవార్త అండి. జూన్ 12వ తారీఖు నుంచి కొత్త పెన్షన్ల కోసం అయితే అప్లై చేసుకోవడానికి మనకు సైట్ అనేది ఓపెన్ చేస్తున్నారు. అప్పటి నుంచి అయితే ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో 50 ఏళ్ళు నిండిన వారు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు కావచ్చు, చర్మకారులు, ఇంకా చాలా రకాలు ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం భర్త చనిపోయిన వాళ్ళు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా మంది అయితే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా. వాళ్ళకి కూడా జూన్ 12వ తారీఖున సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. అప్పటి నుంచి అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా క్యాష్ టు ఇన్కమ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే బ్యాంక్ బుక్ కూడా ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చేతికి తెచ్చి లేనప్పుడు అలాంటప్పుడు బ్యాంకు ఖాతాలో కూడా పెన్షన్ అయితే వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా బ్యాంకు బుక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో బ్యాంక్ బుక్ కూడా మనం అక్కడ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ సైట్ అనేది 6 నెలలకు ఒక్కసారి మాత్రమే ఓపెన్ అవుతుందండి. మళ్ళీ మీకు 6 నెలల వరకు పెన్షన్ అనేది రాదు. కాబట్టి బీ కేర్ఫుల్గా మీ దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా మంచిగా నీట్గా మీకు రాకపోయినా సరే మీకు తెలిసిన పిల్లల దగ్గర ఎవరో ఒకరి దగ్గరైనా అప్లై అయితే చేసుకోండి. సో ఇవన్నీ కూడా జెరాక్స్లు అయితే ఉండాలి, అలాగే ఒరిజినల్స్ కూడా ఉండాలండి. సో ప్రతి ఒక్కరికి కూడా జూన్ 12 నుంచి పెన్షన్ అనేది అప్లై అనేది చేస్తారు. 2 నెలల వరకు మనకు 2 మంత్స్ వరకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. 2 మంత్స్ తర్వాత ఈ పెన్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇదన్నమాట 3 పథకాలకి జూన్ నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఈ 3 పథకాలకు సంబంధించి భారీ గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.